ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోండి. ఈ మిల్ మేకర్స్ అనేది హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీ అప్పుడప్పుడు మీ ఫుడ్లో అయితే దీన్ని యూస్ చేయండి. ఇలా మిల్ మేకర్స్ని ఎప్పుడు మనం హాట్ వాటర్లో నీట్గా ఇలా కడుక్కుంటే అవి మెత్తగా అయిపోతాయి. ఏమన్నా వేస్ట్ పార్టికల్స్ ఉన్నా సరే మనకు బయటకు వచ్చేస్తాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజు వేసుకుంటున్నాను, సో టేస్ట్ కోసం అంతే. నెక్స్ట్ మనం హెల్తీగా ఉండడం కోసం కొంచెం క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఒక్క టమాటో చిన్నది బాగా కలుపుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న రైసే యూజ్ చేస్తున్నానండి, ధాన్యం బియ్యంతో. ఇంట్లో ఉన్న రైస్తోనే మనం వాడితే హెల్త్కి మంచిది కదా, అందుకని. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి అంత టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం. చాలు, మేము కారం అనేది చాలా తక్కువ తింటామండి. ఇలా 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 హీట్ ఎక్కిన తర్వాత ఇది స్టవ్ చేసుకొని ఇది చల్ల నీళ్ళతో కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ మిల్ మేకర్స్ని అయితే ఇప్పుడు వేస్తున్నాము. ఈ మిల్ మేకర్స్ అనేది చాలా మంచిదండి హెల్త్కి అయితే. సోయా అనేది మన హెల్త్కి చాలా మంచిది కదా. మనకి నాన్ వెజ్ తినలేదన్న ఫీలింగ్ కూడా ఉండదు ఇది తింటే. చాలామంది నాన్ వెజ్ లవర్స్ అయితే ఉంటారు కదా. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. బియ్యం నార్మల్ రైస్ కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను. కొంచెం సాల్ట్ అది చూసుకొని, సాల్ట్ వాటర్ ఎప్పుడు మనం చూసుకున్నప్పుడు సాల్ట్ అనేది సాల్టీగా ఉండాలి, అప్పుడు కరెక్ట్గా రైస్కి సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అయితే టేస్ట్ చూస్తున్నాం. సాల్ట్ సరిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో రైస్ వేసి కుక్కర్ మూత పెట్టేస్తే రెడీ అయిపోతుంది, అంతే. ఇది అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దామా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కొంచెం రైతా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాలుతుంది చాలా వేడిగా, చూస్తున్నారు కదా, ఇప్పుడే కుక్కర్ తీసాను. చాలా టేస్టీగా ఉంది, ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా easy and tasty. Meal maker నంచుకుంటే chicken తిన్న ఫీలింగ్ వస్తుంది.